ప్రభుత్వం కనుసన్నల్లో నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం దగాకోరు హామీలు ఇచ్చి నేటికి వాటిని అమలు చేయట్లేదు. వాలంటీర్లకి కొనసాగిస్తాం, వాళ్ళకి జీతాలు పెంచుతామని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి కూటమి ప్రభుత్వం గాలి కుదిలేశారు. అలాగే ముసలి వాళ్ళు పెన్షన్లు అన్నింటికి కోతలు పెట్టారు. పెన్షన్ మాత్రం కంటిన్యూగా ఇస్తున్నాం అంటున్నారు, కానీ అవి కూడా చాలా కోతలు పెట్టారు. అలాగే అమ్మ ఒడి విషయంలో నేటికి అమలు లేదు, మే నుంచి అమలు చేస్తా ఉన్నారు, అది ఎప్పుడు అమలు అవుతుందో. అవి కూడా చాలా కోతలు పెట్టి విధించే విధంగా ప్రభుత్వం చర్యలు ఉన్నాయి. ఇప్పటికే రైతు భరోసా చాలా మందికి పడట్లేదు. రైతు భరోసా విషయంలో అవి కూడా అన్నింటికి కోతలు పెట్టి మేము ఆ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్తా అన్నారు. సూపర్ సిక్స్ కదా, ఏ సిక్స్ పనిచేయట్లేదు కూటమి ప్రభుత్వం విషయంలో. ప్రజలు తిరుగుబాటు తప్పదు అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Gubbala Adinarayana, C P I M L New Democracy Party జిల్లా కమిటీ సభ్యులు.
టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎన్నికల్లో ప్రజలకు నూట డెబ్బై ఆరు హామీలు ఇచ్చారు. యాభై తొమ్మిది విభాగాలుగా అన్ని వృత్తుల వారికి, అన్ని కులాల వారికి, విద్యార్థి యువజనులకు, మహిళలకు, ఆదివాసీలకు, దళితులకు, బహుజనులకు అనేక రకాల వాగ్దానాలు చేశారు. కానీ వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. కుడిన దగ ఎడమ దగ, కుడి ఎడమల దగా దగా అన్న చందంగా ఈ పాలకులు వ్యవహరిస్తూ ఉన్నారు. గద్దెనెక్కే వరకు ఒక ఒక మాట, గద్దెనెక్కిన తర్వాత మరో మాట చేస్తూ ఉన్నారు. వాడు దాటిన తర్వాత బోడు మల్లయ్య అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. ఈ చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలను అమలు చేయండి. మీరు ఏదైతే విద్యార్థులకు ఇచ్చారో నిరుద్యోగ భృతి, తల్లికి వందనం, అదేవిధంగా వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఫీజు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారో అది అమలు చేయండి. మహిళలకి ఉచిత గ్యాస్ అన్నారు, దాన్ని పూర్తిగా అమలు చేయలేదు. అంతేకాకుండా ఉచిత బస్సు అన్నారు, దాన్ని అసలు అమల్లోకే తీసుకురాలేదు. ఏది అమలు చేయకుండా ఒక గ్యాస్ ఏదో అరాకొర రిలీజ్ చేసి పెన్షన్లు మాత్రమే ఇచ్చి మొత్తం ఉన్న హామీలన్నీ కూడా అమలు చేయకుండా వ్యవహరిస్తుంది చంద్రబాబు ప్రభుత్వం. ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేయండి. గత ప్రభుత్వాలు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారన్నారు, కానీ మీ బడ్జెట్లో అది తొమ్మిది లక్షలు అని చెప్పేసి ప్రకటించారు. అంటే గతంలో మీరు చెప్పిన అబద్ధాలన్నీ కూడా ఈరోజు నిజమని చెప్పేసి మీరు నమ్మించాలని చూస్తూ ఉన్నారు. మీరు అబద్ధాలతోటి అధికారానికి వచ్చి ప్రజల్ని మోసపుచ్చాలని, మభ్యపుచ్చాలని చూస్తూ ఉన్నారు. మీరు పెట్టుబడిదారులకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ చర్య కరెక్ట్ సరైనది కాదు. మీరు ఖచ్చితంగా మార్చుకోండి. సంవత్సరానికి ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. డిఎస్సి నోటిఫి నోటిఫికేషన్ అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏది కూడా రిలీజ్ చేయలేదు. ఏ వర్గానికి కూడా మీరు న్యాయం చేయట్లేదు. అన్ని వర్గాల్ని దగా చేస్తా ఉన్నారు. ఈ దగాకోరు విధానాలు మానుకోండి. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలండి అని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాల్లోనూ కూడా మా పార్టీ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తూ ఉంది. మా డిమాండ్ మీరు దృష్టిలోకి తీసుకొని ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ప్రజలకు న్యాయం జరగని పక్షంలో భవిష్యత్తులో ఈ సూపర్ సిక్స్ డిమాండ్స్ అమలు కోసం మీరు మరిన్ని పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భ ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
వాగ్దానాలు అమలు చేయాలి.
సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలి, అమలు చేయాలి, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు
అమలు చేయాలి. సూపర్ సిక్స్ పథకాలను, ఎన్నికల హామీలను, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన
చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలి. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం.